Nine news. Kamareddy జిల్లా బిచ్కుంద మండలం పెద్దదేవాడ గ్రామంలో సర్పంచ్ పదవికి నామినేషన్ అనేది సర్పంచ్ పదవికి నామినేషన్ అనేది శోభా గంగాధర్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అయితే చెప్పండి సార్, దేవాడ గ్రామ దేవాడ గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్ పదవికి నామినేషన్ వేయడానికి గల కారణం?
దేవాడ ప్రజలకు, జూకల్ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు, బిచ్కుంద ప్రజలకు అందరికీ నా యొక్క వందనాలు. ముఖ్య కారణం ఏంటంటే యువతకు ప్రోత్సాహకం ఉంది. మా ప్రభుత్వం లక్ష్మీకాంతరావు గారి యొక్క ప్రభుత్వ ప్రజా పరిపాలనలో, రేవంత్ రెడ్డి యొక్క ప్రజా పరిపాలనలో గ్రామ అభివృద్ధికి vigilance and two thousand four forty సెవెన్లో మేము సామాజిక, ఆర్థిక, విద్య, వైద్య ఈ ప్రధాన రంగాల్లో చిన్న సన్నకారు రైతులకు గాను సబ్సిడీ రూపంలో కానీ కానీ గ్రామ అభివృద్ధిలో కానీ యువతకు ప్ర మంచి ప్రాధాన్యత ఇస్తానని నా యొక్క మనవి. దేవాడ ప్రా దేవాడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రజలకు నేను ఒక సూచన చేయగలుగుతున్నాను. నేను గత గత ఐదు సంవత్సరాలు నరహరి గీతాబాయి అనేవారు డైరెక్టర్, పిఎస్సిసి పుల్కల్ డైరెక్టర్గా పనిచేసి ఒక అరవై లక్షల రుణమాఫీ కూడా వర్తించింది నా యొక్క నా పీరియడ్లో. అయితే నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలలో సామాజిక సామాజిక పార్టీలు వేరైనా సామాజికంగా అందరికీ ఇండ్లు ఇప్పిస్తున్నాను. ఒక ఇరవై ఇండ్లు ఇప్పించాను ఇప్పటివరకు. ఇంకొకటి, మేము ఒకవేళ దేవాడ గ్రామ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిగా ఉంచిన నరహరి శోభ గంగాధర్ గారిని ఎన్నుకుంటే నేను ఎలాంటైనా సంక్షేమ పథకాలు కానీ, తాగునీరు కానీ, విద్యుత్ కానీ, గ్రామ పంచాయతీ మౌలిక సదుపాయాలకు కానీ నేను యొక్క ప్రభు అధికార పార్టీ యొక్క అభ్యర్థిగా ఎన్నుకోబడిన కాబట్టి మీరు ఆశీర్వదించి ఓటు వేయగలరనే నా యొక్క మనవి.
ఇప్పుడు పెద్ద పెద్ద దేవాడ గ్రామంలో అనేది ఇప్పటికనేది అక్కడ కొన్ని గ గల్లీలలో వాటర్ సమస్య కానీ మురికివాడల సమస్యలు కానీ ఇంకా ఉన్నాయి. అయితే మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత వాటిని ఎలా పరిష్కరిస్తారు? మీ ప్రణాళికలు ఏంటి దానిపైన?
నేను ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు గారికి మాట్లాడి, నేను ఒక యంత్రాంగానికి మాట్లాడి, ప్రజా యంత్రాంగం మన గవర్నమెంట్ యంత్రాంగానికి మాట్లాడి స సరి అయిన శాశ్వత నిర్ణయ శాశ్వతమైన పరిష్కారం చూపుతానని నేను ఒక దేవాడ ప్రజలకు ఆశిస్తున్నాను.
ఇప్పుడు దేవాడ గ్రామంలో అనేది యూత్ అనేది ఎక్కువగా ఉంది. యూత్ కోసము ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత యూత్ కోసం మీరు తీసుకునే ప్రత్యేక చొరవ ఎలా ఉంటుంది, ప్రణాళికలు?
యూత్కు నేను ఒక నా యొక్క అభిప్రాయం ఏంటంటే యూత్ అనేది డ్రగ్స్ కానీ, మత్తు పానీయాలు కానీ, ఎలాంటి మారక ద్రవ్యాలకు కానీ దూరం ఉండి విద్యానికి విద్యకు మరియు వైద్యానికి, విద్యకు మరియు ఆర్థిక సామాజిక న్యాయం కోసం వాళ్ళ కోసం కృషి చేస్తాను. వాళ్ళకు మంచి ప్రోత్సాహకాలు అందిస్తాను. ఎలాంటైనా గవర్నమెంట్కి సంబంధించిన ఎలా సబ్సిడీలు కానీ పథకాలు కానీ ఏమైనా ఉంటే యువతకు ప్రోత్సాహకాలు ఇస్తానని నా యొక్క మనవి.
ఇప్పుడు గ్రామంలో ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిచిపోయింది గెలిచిన తర్వాత
ఫోన్ ఫోన్ ఫోన్
మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఆ, గ్రామంలో అనేది చిన్న చిన్న ఇష్యూస్ అనేది క్రియేట్ అయ్యి వస్తుంది. ఏదన్నా ఇష్యూ మీరు గ్రామంలో సర్పంచ్ అయ్యాక మీ దగ్గర వస్తే ఆ, దాన్ని మీరు ఎలా పరిష్కరిస్తారు? అంటే పార్టీల వైజ్గా పరిష్కరిస్తారా లేకుంటే ఎలా?
పార్టీల వైజ్గా ఏం పరిష్కరించలేను, కానీ కాకపోతే చట్టబద్ధంగా పరిష్కరిస్తానని ఒక నాకు మనవిస్తున్నాను. ఎందుకంటే పార్టీలు వేరైనా ప్రజా యొక్క సమస్యలను వాళ్ళ ఒక ప్రణాళికబద్ధంగా నేను ఒక నిశ్శబ్దం నిశ్శబ్దత హృదయంతో వారు పరిష్కరిస్తానని ఒక నేను మనవిస్తున్నాను.
ఇప్పుడు దేవాడ గ్రామ ప్రజలు మీకే ఎందుకు ఓటేయాలి, మీకే ఎందుకు గెలిపియాలన్న క్వశ్చన్కి మీరిచ్చే సమాధానం ఏంది?
అధికార పార్టీ నుంచి అభ్యర్థిగా ఎన్నుకున్నా కాబట్టి ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు యొక్క సూచనల మేరకు నేను ప్రభుత్వం మనదే ఉంది కాబట్టి ప్రజాప్రభుత్వంలో సరైన అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను అన్ అందరికీ ఇవ్వగలుగుతాననే ఒక నా యొక్క సూచన.
రైట్. ఫైనల్గా దేవాడ గ్రామ ప్రజలకు, రైతులకు మీరు చెప్పే సందేశం ఏది?
దేవాడ ప్రజ దేవాడ ప్రజలకు, రైతులకు, నేను రైతులు అంటే నేను కూడా రైతు బిడ్డని. నేను రైతు అంటే నా యొక్క అభిప్రాయంలో చాలామందికి రైతులకు కానీ హార్టికల్చర్ నుంచి కానీ అగ్రికల్చర్ నుంచి సబ్సిడీ రూపంలో ఎలాంటి అయినా పనిముట్లు కానీ ఏదైనా కానీ ఏఓ కానీ ఏఈఓలో కానీ నేను స్పందించి ప్రతి ఒక్క వాళ్ళ అఫీషియల్గా వర్క్ చేసే వాళ్ళకి నేను చొరవ చూపెట్టి రైతులకు సేవ చేస్తానని ఒక నా యొక్క మనం రైతులు అంటే నాకు చాలా ప్రాణం అండి.
రైట్. ఇది అయితే అధికార పార్టీకి అధికార పార్టీ ఆ, సూచించిన క్యాండిడేట్ని గెలిపిస్తే గ్రామాభివృద్ధి అనేది ఎక్కువగా చేయడం జరుగుతుందని సర్పంచ్ గారు తెలిపిన మాటలు. కెమెరామెన్ సుభాష్తో వి ఫైవ్.